క్లీన్ చేసేస్తాను అంతా.
ఎట్టున్నది అంత పురుగు బుషి ఏమి మీద ఒకటి తేటగా చేసుకున్నా.
ఇది ఎందుకమ్మ ఇట్లా దగ్గరికి కట్టినావు?
ఏంది మరి కింద ఏమన్నా వన్నా పడదు.
ఏం కాదు, ఫ్రీగా వదిలేసే మంచిగా.
గిట్ల గుంజి కట్టాలి.
ఇంకా దాన్ని గుంజి కట్టాలనా?
ఇటు ఒరుగుతుంది బరువుకు. ఇట్లా కడితే పెద్దగా అయినా కూడా ఒరగదు. తేట చేసిన కాడికి తేట ఉంటుంది. వర్షాకాలం పువ్వు బుషి
మందార చెట్టు నాటుకున్నది మంచిగానే.
అసలు పెరుగుతలే, పూలు పూతలేవు.
ఈ కరివేపాకు తెంపకుంటూ ఉంటే మంచిగా వస్తుంది ఇది.
విక్కలు పెద్దగా అయిన దాకా తెంపొద్దు. పైన అదే దుల్లేస్తుంది.
ఇగో ఇక్కడ కూడా, కానీ తెంపుతూనే ఉంటుంది.
అవి ఇక ఆకులు దూకాలి.
ఇది ఇరిగిపోయింది పో,
తొక్కిందా ఏంది?
తొక్కినట్టుంది, తొక్కి రగ్గొట్టింది.
అట్లా ఉండాలి.
ఏం చేస్తారు? హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పమ్మ రిచ్.
ఓ రిచ్చమ్మ నువ్వేనా? పెద్దోడిది అయిపోయిందా?
అయిపోయింది.
రెడీ అయినవా? ఏంది వీడియోస్ పెట్టట్లేరు? అందరి డౌట్ ఇదే, వీడియోస్ ఎందుకు పెట్టట్లేరు సరిగ్గా?
మమ్మీ నన్ను
మమ్మీని అడగాలనా?
డాడీని అడుగు.
చెప్పండి, వీడియోస్ ఎందుకు పెట్టట్లేరు?
ఎందుకు లేదు, ఇక వీలు కుదరలే పెట్టలే.
అంటే నాకు ఇప్పుడు సెకండ్ షిఫ్ట్ డ్యూటీ, నేను ఇంటి దగ్గర ఉండి తీసుకోవాలంటే నాకు టైం కుదరట్లేదు. నువ్వు నా అమ్మ కలిసి ఏదో ఒక వీడియో చేసి పెట్టొచ్చు కదా.
మొన్న కారం పొడి చేసినాము, అది తీద్దాం అనుకున్నా కానీ ఇక తీయలే,
తీద్దాం అనుకున్నా కాదు, తీయాలి కదా, పెట్టాలి కదా వీడియో.
తీయలేదులే, ఇక పెట్టాలే కానీ
మళ్ళీ ఏమైంది వీళ్ళకి వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అనుకుంటారు మన సబ్స్క్రైబర్లు.
అనుకుంటారు, వ్యూస్ కూడా డౌన్ అవుతాయి మళ్ళీ.
అయితే మరి అవునా కదా రిచ్చమ్మ?
రేపు లేదట స్కూల్, ఇక వరలక్ష్మి వ్రతం కదా రేపు, అంతేనా అమ్మ?
ఆహా,
వరలక్ష్మి
ఎల్లుండి హాఫ్ డే.
హాఫ్ డేనా?
ఇండిపెండెన్స్ డే ఎప్పుడు వస్తుందా, ఇండిపెండెన్స్ డే ఎప్పుడు వస్తుందా అని చూస్తారు వాళ్ళు. ఏముంది వరుసగా ఉన్నాయి ఇప్పుడు చెప్పనా. రేపు వరలక్ష్మి వ్రతం, ఫిఫ్టీన్కి ఇండిపెండెన్స్ డే హాఫ్ డేనే, మళ్ళీ రాఖీ నైన్టీన్కి
నా నైన్టీన్కి
వరలక్ష్మి వ్రతం పదహారో తారీఖుగా.
గ్యాప్ ఇచ్చి పదహారు ఉందా? రేపు దేనికి లేదమ్మా, రేపు దేనికి లేదు మరి?
దానికే
ఏ ఏ డేట్నో ఉంది, క్యాలెండర్ సరిగ్గా లేదులే కానీ అదే ఈ గ్యాప్లో అయితే ఉంది. రాఖీ పండుగలోపు వరలక్ష్మి వ్రతం ఉంది. ఇక నైన్టీన్కి రాఖీ, తర్వాత రిచమ్మ బర్త్డే, వరుస పెట్టున్నాయి తెలుసా ఇప్పుడు.
రిచ్చమ్మ బర్త్డే
ట్వంటీ సిక్స్
ట్వంటీ సిక్స్కా?
డేస్ ఆడాలి.
లెక్ థర్టీ డేస్ కాదు, థర్టీన్ డేస్ ఇప్పుడే లెక్కేసుకుంటారు ఎన్ని రోజులు ఉన్నాయి ఏంటిదని. వామ్మో జుట్టేనా అనేది.
ఈలోపు మనం అక్కడికి ఇంటికి వెళ్ళిపోతాం అనుకుంటా.
వెళ్ళిపోం వెళ్ళిపోం
మన సొంతూరికి తాతది సంవత్సరికం చేయాలి కదా తల్లి.
వెళ్ళిపోంలే.
ఇప్పుడు ఇంకెన్ని రోజులు ఆగిపోవాలి?
నాని పోతుంది ఇవాళ రేపట్ల నానిపోయి అయ్యగారిని కనుక్కుంటుంది. కనుక్కున్నాక ఇవాళ పోతావా? వద్దుగా నాగమ్మ, ఇప్పుడు ఈ పదిహేడో తారీఖు మళ్ళీ నాన్నకి చేసుకోవాలిగా, పెట్టుకోవాలి ఇక్కడ.
ఎప్పుడు చేయాలి అంతా ఇల్లు వదిలేసి ఉంటుంది, శుభ్రం చేయాలి కదా అంతా. మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఆయన్ని తెలుసుకోవాలి.
అయ్యగారిని అడగాలిగా. అదేమో ఈ నెలాఖరులో చేయాలంటాంది.
అదే ఆడికి పోతే చూసి ఏమంటాడు, పదకొండు నెలలు పెట్టుకోవాలంటాడు, ఏమంటాడు అని.
అమ్మ పోతా అంటుంది, ఆడ పని ఉన్నది, అది ఏదో నీట్గా చేసుకోవాలి కదా అంటుంది.
అంటాను కానీ ఫ్యాన్ ఖరాబ్ అయింది కదా,
ఫ్యాన్ ఖరాబ్ అయిందా?
ఆడ ఇంటికాడ ఫ్యాన్ ఖరాబ్ అయిందని పంపట్లేదు. మళ్ళీ పోయి దోమలలో ఇబ్బంది పడుతుందని అట్లా.
నేను పోవాలి అంటే నేను
నువ్వు పోలేవు మళ్ళా, మా పోతే ఆయన దగ్గర ఉందమ్మా డబల్ డబల్ తిరగడానికి. అట్లా అని చూస్తాను, పోతే అందరం కలిసి పోవాలని చూస్తాను ఇక.
చాలా ఊళ్ళు తిరగాలి, చాలా ఊళ్ళు తిరగాలి.
వీళ్ళకి బ్యాంగిల్సా?
ఇండిపెండెన్స్ డే వస్తుంది ఇక.
కలర్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి,
ఏంటి కలర్లయా? మూడు కలర్లే, జెండా కలరేగా. అవి ఉన్న రిబ్బన్స్ వైట్ కలర్ తీసుకుంటా. యూనిఫామేగా ఆ రోజు.
ఇదా తల్లి, ఏది చూపి.
యూనిఫామ్ వేసుకుంటా.
మగ్గినాయా?
ఇప్పుడిప్పుడే తగ్గుతానే అమ్మ, ఇంకా పూర్తిగా తగ్గలేదు. ఆయింట్మెంట్ అయిపోయింది, అది పట్టుకురావాలి. మూడు రోజులు వచ్చింది ఆయింట్మెంట్.
ఆ తీరుగా పెట్టినావా?
మరి కొద్దిగా నయమే, మగ్గిపోయినాయి.
ఓకేనా తల్లి ఇప్పుడు తగ్గినట్టేనా?
పర్లేదు.
టాబ్లెట్లు బంద్ చేద్దాం ఇక, ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఆయింట్మెంట్ రాసుకో, ఆయింట్మెంట్ను సోప్ తోటి స్నానం చేస్తే
సోప్ అయిపోతాను ఇంకొకటి.
సరే ఇంకోటి తెద్దాంలే. కానీ
ఆయింట్మెంట్ అయితే అయిపోగొట్టినా కానీ సోప్ అయితే అయిపోతుంది ఇక.
అన్నం పెట్టుకొచ్చుకోపోయినావా? కొంచెం తిని కొంచెంసేపు అట్లా ఫ్రీగా ఉంటే బాగుంటుంది, తిన్న ఎమ్మటే పోకుండా పెట్టుకొచ్చుకోపోరాదు.
తిన్న అమ్మటి మేము ఉండాలి, ఇంకొంచెం ఆగుతుంది.
వద్దు కాలుతుంది దానికి. వైట్ కలర్ రిబ్బన్ తీస్తాను ఈసారి, యూనిఫామేగా ఆ రోజు.
యూనిఫామే
కొంతమంది ఏమో భరతనాట్యం అట్లా వేసుకుంటారు.
సివిల్ డ్రెస్ వేసుకొస్తారా?
అదే నటించడానికి వస్తారు కదా, ఏంది ఏమంటారే ఏమంటారే యాక్టింగ్ చేయడానికి.
యాక్టింగ్ ఆట, నటించడానికి యాక్టింగ్ చేయడానికి. బా
ఏంటది వామో, ఆ గెటప్లు నాకే రాదు.
చీర లేదు కదా, చీర లేదు కదా, ఈ గుట్టించుకోవచ్చుగా.
భారత్ ఏంది ఏమంటారే
ఏదో అంటారు, వదిలేసే ఇక.
ఆ గెటప్లు నాకే రాదే,
చీర కట్టవచ్చుగా.
నచ్చలే కానీ.
ఏం కూర అది?
బీరకాయ ఎగ్. చాలా రోజులు అవుతుంది తినక,
వండక
వండక. కొంచెం అయితే కాకరకాయ ఉంది,
నైట్ వండిన కర్రీ
కొంచెం ఏమో పుదీనా పచ్చడి ఉంది. ఏనమ్మా ఇది కూడా అమ్మ రెండు మిక్స్ చేస్తే బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
బాగుంటుంది.
వద్దంటారు ఒకళ్ళు, బాగుంటుంది అంటారు, నేనేం చేయను చెప్పు. వాటర్ ముంచండి దమ్మా రిచు.
నీ వెనక ఏం చేస్తాను వచ్చి దొంగడ నడు తిందుపా.
కొంచెం పుదీనా పచ్చడి మిక్స్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎండ ఏం కొట్టుడు కొడుతుంది, ఎండాకాలం కొట్టినట్టే. ఎండాకాలం కూడా ఇంత కొట్టింది.
ఇది అసలు వర్షాకాలం కాదు, ఇది చలికాలం అసలు అయితే ఇది.
అది ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం మూడు మిక్స్ అయ్యి వచ్చినాయి ఈసారి.
ఏంది ఇంకా పదిహేను రోజులు అయితే వర్షాలు అయిపోతాయి, ఇంకా వర్షాలు ఆడపడతాయి.
అంతేనా? స్టాక్ ఎక్కువ తెచ్చుకోలేదు అనుకుంటా.
అదే అదే అందుకే ఉరుముడు మెరుసులు ఏమైనా ఉన్నదా ఈసారి?
మమ్మీ
బయ్యన పడుతుంది, బయ్యన వెళ్ళిపోతుంది, మళ్ళీ బయ్యన ఎండ వెళ్తుంది.
లేదు లేదు,
కార్తే బలువు కార్తీ వర్షం కొట్టే కార్తీ.
మళ్ళీ
అసలు ముసురు ఉండాలి ఈ టైం కల్లా.
ఎట్లుందమ్మా, కారం ఉందా? ఏమో కళ్ళ నుంచి సిగ్నల్ కనబడుతుంటే ఒక్కటే ముద్ద పెట్టినా కదా నేను, ఎర్రగా అయిపోతూనే ఉన్నాయి కళ్ళు.
కారం ఉందా?
కొంచెం ఉప్పు పెట్టు.
లైట్ ఉంది.
లైట్గా ఉందట. అట్టెట్టు వండుతావు నువ్వు?
బరాబర్ ఉండాలంటే నాకు రాదు మరి,
రాజు రాదన్న పని రాజా పని.
నేర్పాలి మరి నాకు.
నేర్దాం నేర్దాం.
బిడ్డలు నేర్పండి వంట, నేను వంట
పిచ్చమ్మాయి నేర్పాలి ఇక నీకు.
తినండి, టైం అయింది ఇక.
అన్నం తినేసరికనే వేసినావు చూసిన అమ్ములు.
లేలే
లే ఇప్పింది అన్నం తింటప్పుడు మళ్ళీ ఇప్పుతుంది. నువ్వు ఒకసారి అట్నే వేసుకొని ఇద్దరు షూ వేసుకొని అన్నం తింటా అంటే సబ్స్క్రైబర్లు చూసేవాళ్ళు చూసి అట్లా వేసుకొని తినొద్దు అని చెప్పారు.
నేను అప్పటికి
ఇక అప్పటి నుంచి వేసుకోవట్లేరు ఇక.
టైం అయిందా మరి?
అవుతుంది.
అయింది పది నిమిషాలు కానీ అన్నమ్మ.
అక్క సాక్షి వేసుకున్నా, నేను వేసుకోలే.
తిన్నాక వేసుకుందిలే.
తిన్నారా అన్న? మళ్ళీ ఏం తింటారు?
జీడిపప్పు జీడిపప్పు
జీడిపప్పు
రెండు ఏమంటే చెర్ర రెండు ఇచ్చిన బాదం పప్పులు నానబెట్టి తిన్నారు పొద్దున, మళ్ళీ రెండు కావాలి.
ఉట్టి ఎట్ట తింటారు అవి?
వెయ్యి
బాదం పప్పు
నానబెట్టిన నైట్.
నానబెట్టి నీ తిన్నారుగా,
లే మరి బెల్ అయింది, ఫస్ట్ బెల్.
దూపు అవుతుంది మరి, అవి వాటర్ తాగాలి
ఇది బరువు ఉంది బ్యాగ్ అయితే.
ఆగు బాడీలు తీయి,
ఉంటుంది మరి. ఏమైంది
సరిపోతాయా వాటర్? నడువిగా బాయ్ చెప్పరామా?
Bye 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 friends.
Bye.
Friends? ఇటున్నారు friends, అట్లేరు ఇటున్నారు.
Bye friends.
Dairy అడగమ్మా, లేకపోతే నేను రానా?
అడుగుతా.
డైరీ స్కూల్లో పోగొట్టుకొని వచ్చిన, మర్చిపోయి వచ్చిందా పోయిందా?
మర్చిపోయింది, పోలేదు కానీ అన్నం ఉన్నాడు.
సైడ్ మెట్టలేండి జాగ్రత్త.
బాయ్.
వాటర్ మంచి రావట్లేవుగా.
కొద్దిసేపు అట్నే వస్తాయి, తర్వాత మళ్ళీ మంచిగా వస్తాయి. డైరీ దూలాడుకుంటుందో లేదో అని టెన్షన్ కొంచెం, ఏం లే కానీ
ఏ దేవుడు ఆడుకుంటుంది, ఏం కాదు, అడుగుతుంది అందరినీ. ఒకవేళ దొరకకపోతే అప్పుడు మధ్యాహ్నం నువ్వు పోరాదిగా. మంచిగా వస్తేనే పట్ట క్యాన్లల్లో.
ఈ తాగడానికి కాదు, ఇవి బియ్యంలోకి, బియ్యం కడగడానికి, బియ్యంలో పోయడానికి దానికి.
ఈలోపు
బండి కడుగుతాను ఇవాళ,
ఈలోపు ఈ బండి కడిగేస్తాయి నీళ్ళతో. మరి ఎట్లా అవుతుంది?
వర్షాలు పడవు పాడు పడవు కానీ
ఛీ, అసలు బండి బండి లెక్క ఉంటుందా? నాకైతే బండి ఎక్కినప్పుడల్లా అసలు మస్తు తలకాయ ఖరాబ్ అయిపోతుంది.
మీ బండేనా అనిపిస్తుంది మరి చూసేటోళ్ళకి. ఓ మురళి ఇట్లా ఉంచుకుంటాడా బండి అని అనుకుంటారు.
వర్షాకాలం మరి తప్పదు, మరి ఏం చేద్దాం?
ఓ సర్వీసింగ్ ఒకసారి చేపియాల మనం బండి.
వద్దు, మనం నీళ్ళు ఉన్నాక ఇంకెందుకు బయట మొత్తం కడిగి కడిగేస్తాయి ఇక.
పంపులు వచ్చేటప్పుడే కడుక్కో, మళ్ళా డబల్ డబల్ మోటార్ ఎందుకు చెప్పు అనవసరంగా. అత్తమ్మ అన్నం పెట్టిన తింటుంది. ఓకే అండి, ఆ పంపులు పట్టేసి అయితే ఈ మిగతా పని అయితే చూసుకుంటే ఇంకా బట్టలు అయితే కాలే.
నువ్వు అన్నం అయితే తినకు. మధ్యాహ్నం రోజు మధ్యాహ్నం టైంలో తింటాను పొద్దుట అన్నం, అందుకే నీకు ఓపిక ఉండట్లేదా?
గ్యాస్ ట్రబుల్ లాగా అట్లా అనిపిస్తుంది.
ఎన్నిసార్లు చెప్పినా అర్థమే కదా నీకు.
ఇంతకుముందే ఇంట్లో ఏ పచ్చడి ఉన్నాను ఫ్రెండ్స్, పచ్చడి వేసుకొని అయినా ఈ టైంకి తిన్నాకనే పని చేసుకునేది. కానీ ఇప్పుడేమో ఇక అంత పని అయినాక ఫ్రెష్ అయినాక అన్నం తినుడు అవుతుంది. ఇక ఆ టైం కావాలంటే ఒకటి అవుతుంది, పన్నెండున్నర అవుతుంది. పిల్లలు ఒక్కొక్కసారి పిల్లలు వచ్చినాక తిని అన్నం తిని స్కూల్కి పంపించినాకనే మళ్ళీ తినే తినేసరికి ఒకటి అవుతుంది. ఇక ఆ టైంకి తినుడు అయితే ఎట్లుంటుంది చెప్పి, అందుకే మా ఆయనకైతే కోపం వస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. ఓకే అండి, ఇదనమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.